ఆ తర్వాత 3 రోజులు 7, 8, 9 రోజుల్లో సరస్వతి ఉపాసన చేస్తారు, మహాసరస్వతి ఉపాసన. అందుకే వాటికి సరస్వతి పూజ, శారదా నవరాత్రులు అని పేరు. మహాసరస్వతి స్వరూపం ఏం చేస్తుంది? వివేకాన్ని ఇస్తుంది. సరస్వతీ పూజలు అని చేస్తారు. ఆ సరస్వతీ పూజ అనేటటువంటి మాటని చాలా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సరస్వతీ పూజ అంటే అది కేవలము విద్యార్థుల వరకు మాత్రమే పరిమితము అని అనుకుంటూ ఉంటారు. కాదు, ఆయుధ పూజ. సరస్వతీ పూజ అంటే ఆయుధ పూజ. ఆయుధము అంటే ఏదో యుద్ధానికి వెళ్ళేవాడు పట్టుకునేటటువంటి కత్తో, లేకపోతే రక్షక భటులు పట్టుకునేటటువంటి తుపాకీయో, దేశ సరిహద్దుల్లో ఉండేటటువంటి సైన్యము మొదలైన వారు పట్టుకునేటటువంటి ఆయుధములో వాళ్ళు పూజ చేయాలి కానండి, మా దగ్గర ఆయుధాలే ఉంటాయి మాకేం పూజ అని అనుకోకూడదు. నీ నుండి సరస్వతి ప్రకాశము బయటికి రావడానికి నీ యందు ఆ తల్లి ఏ రూపంలో కూర్చుని విభూతినిచ్చి నీకు కీర్తినిస్తోందో, నీ జీవితం ఒబ్బిడవుతోందో, నువ్వు పోషించుకుంటున్నావో కుటుంబాన్ని, ఆ విభూతికి ఆధారమైన వస్తువుని తీసుకొచ్చి పెట్టి పూజ చెయ్యడం ఆయుధ పూజ. ఉదాహరణకి ఒక రైతు ఉన్నాడు అనుకోండి. ఒక రైతు ఆరుగాలం కష్టపడి భూమిని దున్ని పంట పండించకపోతే మనకు అన్నం ఎక్కడిది? ఆ రైతుకి ఆయుధమేమి? నాగలి. పంట కోసేటటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు కోతల సమయంలో వెళ్ళి కోతలు కోస్తారు, వాళ్ళకి ఆయుధమేమి? కొడవలి. వాళ్ళు అంత ఒబ్బిడిగా కూర్చుని ఒక్క 10 నిమిషాలు మనం ఒంగోలేము. వాళ్ళు పొద్దున్న వెళ్ళిన వారు రాత్రి వరకు ఒంగుని ఆ మొక్కలు పట్టుకుని కొడవళ్లతో కోసి ఒబ్బిడిగా పక్కన కుప్పలు నూరుస్తుంటారు. అలా వాళ్ళలో ఉన్న శక్తి బయటికి రావడానికి వాళ్ళకి కొడవలి. ఒక ఇంటి ఇల్లాలు ఉందనుకోండి, ఇంటి యజమాని పిల్లలు కడుపు నిండా తిని ఆరోగ్యంగా ఉండడానికి ఆమె చేసేటటువంటి వంటకి సాధనం ఆమె చేతి గరిటె. ఒక శిల్పి ఉన్నాడనుకోండి, ఆయనకి ఉలి ఆయుధం. ఒక పురోహితుడు ఉన్నాడనుకోండి, పంచాంగం ఆయన యొక్క ఆయుధం. ఓ ప్రవచనం చేసేవాడు ఉన్నాడనుకోండి, రామాయణ భారత భాగవతాలు ఆయన ఆయుధాలు. ఆయుధాలంటే ఏవి ప్రతిరోజు స్మరిస్తుంటాడో, దేనివల్ల కీర్తి పొందాడో, దేనివల్ల ప్రభావితుడయ్యాడో అది ఆయన ఆయుధం. ఒక కార్యాలయంలో పనిచేసేటటువంటి వాడికి ఆయన చేతి కలం ఆయనకు ఆయుధం. ఇప్పుడు దేని వలన మీరు ప్రయోజనాన్ని పొందుతున్నారో, దేని వలన ఉన్నతిలోకి వచ్చారో, దేని వలన కుటుంబాన్ని పోషించుకుంటున్నారో, దేని వలన కీర్తి పొందుతున్నారో దాన్ని ఆయుధంగా భావన చేస్తారు. చేసి అమ్మవారి మ్రోల ఉంచి, అమ్మా దీని యొక్క అనుగ్రహముగా నా యందు ప్రవేశించి విభూతిని వర్షించి నేను మరింత కీర్తిని పొంది నా కుటుంబాన్ని పోషించి ధార్మికంగా వృద్ధిలోకి వచ్చేటట్టుగా నన్ను అనుగ్రహించు అని ఆ వస్తువులను అక్కడ పెట్టి పూజ చెయ్యడం ఆయుధ పూజ అంటారు. అందుకే పిల్లలు చదువుకునేటటువంటి పుస్తకాలు, వ్రాసుకునేటటువంటి పుస్తకాలు, కలాలు దగ్గర నుంచి పెద్దవాళ్ళు వాడేటటువంటి వస్తువుల వరకు తీసుకొచ్చి అక్కడ పెట్టి పూజించి అమ్మవారి యొక్క విభూతి ఆ వస్తువులోకి ప్రవేశించి ఆ వస్తువుని ఉపయోగించడం ద్వారా నేను మంచి కీర్తిని పొందాలి. నేను అధికారిని అనుకోండి, నేను కలంతో పెట్టేటటువంటి సంతకం వల్ల కొన్ని కోట్ల మందికి మంచి ఉన్నతి లభించవచ్చు, ఉపకారం జరగవచ్చు. నేను మంచి పనికి సంతకం పెట్టగలగాలి, దానివల్ల శాశ్వతమైన కీర్తి మూట కట్టుకోవాలి. ఈ కలం గుండా నాకు అటువంటి విభూతిని కటాక్షించు. కలాన్ని ఆయుధంగా పెడతాడు, పెట్టి సరస్వతీ పూజ చేస్తారు. ఈ సరస్వతీ పూజ అని నేను అన్నప్పుడు మహాసరస్వతీ స్వరూపం ఇవ్వగలిగినది ఏది అంటే వివేకం. పై హద్దులో ఆవిడ ఏమిస్తుంది అంటే నిత్యానిత్య వస్తు వివేకం ఇస్తుంది. ఏది శాశ్వతమైన వస్తువు, ఏది అశాశ్వతమైన వస్తువో తెలియచేస్తుంది. ఈ శరీరము కాదు సత్యం, ఆత్మ సత్యం. ఇది ఎరుకలోకి వచ్చేటట్టుగా చేసి ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితిని కూడా తల్లిస్తుంది.